Welcome to tarot divine messages. Dear viewers, me divine team ఎవరైతే ఉన్నారో, మీ అసెంజర్స్, మీ ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఒక హైలీ క్వాలిఫైడ్ డా డార్క్ ప్రాక్టీషనర్ని వారి యొక్క కుట్రని, వారి యొక్క ప్రక్రియని కొట్టి పాడేశారంట. ఎవరు చేయించారు, వారికి చేయమని ఎవరు చెప్పారు, ఏ ఉద్దేశంతో చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. అండ్ వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ మీరు చాలా highly favoured in all circumstances అని ఏంజల్స్ చెప్తున్నారు. అంటే మీ లైఫ్లో అన్ని అన్ని విధాలుగా కూడా మీకు ఫేవరే జరిగింది, ఫేవరే జరుగుతుంది, ఫేవరే జరుగుతుంది అని చెప్పారు, జరగబోతుంది అని చెప్పారండి. సో ఆ రీడింగ్ని నేను ఛానల్ అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వారి యొక్క డివైన్ టీమ్ క్లియర్గా ఎస్ డార్క్ ప్రాక్టీషనర్ని కొట్టి పాడేశారంట. సెటిల్ అయిపోదాం అనుకున్నారంటండి. ఒక్క దెబ్బకి మొత్తం డబ్బులన్నీ వాళ్ళే తీసేసుకుందాం అనుకున్నారంట. ఈ విషయంలో హెవీగా కర్మ అనుభవించారండి. ఏమైంది అంటే ఒక బ్రదర్ ఫిగర్ అండి, ఓకేనా? And most of the family member, మీరు బ్రదర్గా అనుకునే వాళ్ళు, మీకు ఆల్రెడీ ఎవరనేది పాటికి ఎనర్జీ తెలిసే ఉంటుంది. లేదంటే ఏంజల్స్ని అడగండి, క్లియర్గా మీకు సైన్స్ ఇస్తారు. అండ్ లేదా అప్కమింగ్ వీడియోస్లో మీరు ఏంజల్స్ని ప్రేయర్లో ఎక్కడైనా అడిగినా సరే నాకు ఆ మెసేజ్ ద్వారా నేను మీకు చెప్తాను, ఓకేనా? ఏంజల్స్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ఇది నడిపిస్తుంది మాత్రం పాస్ట్ పర్సన్ అండి. సో మీ బ్రదర్ ఫిగర్కి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టమని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. చాలా అంటే చాలా హెవీగా బ్యాక్ స్టాంప్ వేద్దాం అనుకున్నారు. ఒక దెబ్బకి మీ పరువు అంతా కూడా పోవాలి, మొత్తం లైఫ్ తలరాతే మారిపోవాలి అని చెప్పి కుట్ర చేశారంటండి. పెద్ద షాకింగ్ న్యూస్ క్రియేట్ చేయాలి, టవర్ మూమెంట్ క్రియేట్ చేయాలని దారి చూశారంట. ఎస్, నిజాలు బయటకు వచ్చినాయండి. ఎస్, క్లియర్గా ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలిసింది ఈ సిచ్యువేషన్ ద్వారా అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఈ యొక్క పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అనండి, ఈ పాస్ట్ పర్సన్ మీ బ్రదర్ ఫిగర్కి డబ్బులు ఇచ్చి ఒక హెవీగా ఒక పెద్ద ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళి స్ట్రాంగ్గా తలరాతనే మార్చేసి ఒక పెద్ద పని చేయమని చెప్పి, చేయించమని చెప్పి, తప్పించమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగలేదు. అట్ the same time వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు. అండ్ మీ డివైన్ టీమ్ ఎవరైతే ఉన్నారో ఇలా ఇలా చేస్తున్నారు అని చెప్పి ప్రజెంట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళకైతే వెంటనే తెలిసిపోయింది వాళ్ళు అనుకున్న పని జరగలేదని. చేస్తున్న వాళ్ళు కూడా కర్మ అనేది వెంటనే వెళ్ళిపోయిందండి. Zero two zero two balance చేసేసాను నేను, మిమ్మల్ని ఏడ్పించడానికి నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి ఏంజల్స్ టీమ్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, చేయించింది బ్రదర్ ఫిగర్ అండి, చేయమని బ్రదర్ ఫిగర్కి డబ్బులు ఇచ్చింది past person. And at the same time చేసిన వాళ్ళు అన్నౌన్.
ఓకేనా? వాళ్ళు చాలా కాలం నుంచి అదే పని మీద చేస్తూ ఉంటారనమాట. మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారికి రివర్స్ అయిపోయిందండి. ఓకేనా? అండ్ డివైన్ చైల్డ్ దగ్గర ఇవన్నీ కూడా జరగవండి. అండ్ ఒక్కసారి తేడా వచ్చిందంటే మళ్ళీ వాళ్ళు అడగడానికి కూడా ఇంక ఉండరు అనమాట. సో ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రక్రియలకు దూరంగా ఉండడమే మంచిది. అండ్ వీళ్ళు ఏంటి అంటే ఎస్ క్రియేట్ చేద్దాము అని చెప్పి అనుకున్నారంటే ఇంక అస్సలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారంటే వెన్నుపోటు వేయడానికి అయితే ఛాన్స్ లేదండి. మీకు వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదు. అండ్ మీ పరువు తీయడానికి అంతకన్నా ఛాన్స్ లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మిమ్మల్ని మీ ప్రయాణాన్ని ఆపడానికైతే ఎవరికి పర్మిషన్ లేదండి. ఎవరైతే చేశారో ఈ పర్సన్ జీవితం తలకిందులు అయిపోయిందండి. ఆ యొక్క ప్రక్రియతో ఈ పర్సన్ జీవితం తలకిందులు అయిపోయింది. అండ్ మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వచ్చాయి. దాని యొక్క ఇంపాక్ట్ త్వరలోనే మీరు చూస్తారండి. ఓకేనా? ఎస్, మీరు చేస్తున్న పనిలో ఒక స్టేజ్, మీరు చేస్తున్న పని నేర్చుకుంటుంది, ఏదైతే చేయాలనుకుంటుందో ఆ ప్రాసెస్లో ఒక స్టెప్ ముందుకెళ్లారు. అండ్ వాళ్ళు పది స్టెప్లు దిగజారిపోయారు. వారు చేసిన ప్రక్రియ నుంచి పది స్టెప్పులు దిగజారిపోయారండి. ఎస్, మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడానికి వారికి ఛాన్స్ లేదండి. ఎట్ the same time మీరు మీ లైఫ్లో సోల్మేట్ రాకుండా కూడా చేయాలి అని చెప్పి అన్నిటికీ సరిపడేలాగా వాళ్ళు కుట్ర చేశారంట. దానికైతే వాళ్ళకి ఛాన్స్ లేదండి. అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించారంట. మీ విషయంలో మీకు డబ్బులు రాకుండా ఆపినట్టు ఉంటుంది, పరువు తీసినట్టు ఉంటుంది. And at the same time ఎవరు చేశారో ఏం చేశారో కూడా తెలియకుండా చేసేయచ్చు అని చెప్పి అనుకున్నారంటండి. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే ఒక ఫాదర్ ఫిగర్ అండి, toxic father and father bride. ఓకేనా? ఫాదర్ బ్రైడ్ వాళ్ళంటే డబ్బులు ఇచ్చి గొడవ పడేలాగా చేస్తున్నారంట మీ ఫాదర్ మీద. ఓకేనా? ఫాదర్ ఫిగర్ ఎవరైతే మిమ్మల్ని టేక్ కేర్ చేస్తున్నారో మేల్ పర్సన్ అండి ఇంట్లో వాళ్ళు. అండ్ వాళ్ళ మీద మీ యొక్క మదర్ ఆర్ మీ యొక్క బిగ్గర్ సిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళతో గొడవ పడమని చెప్పి డబ్బులు ఇచ్చారంటండి. ఓకేనా? అన్యాయం చేయండి, ఎలాగైనా సరే గొడవ పెట్టుకొని వారికి అన్యాయం చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. Intuition correct. ఇంకా చెప్పండి ఏంజిల్స్. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ లైఫ్లో happy ending confirm. And zero four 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 congratulations, four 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 stability confirmation అండి. అండ్ హౌస్ హౌస్ కట్టుకునే వాళ్ళు, అలాగే మ్యారేజ్కి సంబంధించి అస్సలు మిస్ అవ్వదు, వాళ్ళు మిస్ చేయలేరు. ఇంకా ఇది డివైన్ డిసిజన్ అని చెప్పేస్తున్నారండి. ఓకేనా? ఇంకెదురు చూడక్కర్లేదు. ఎలాగన్నా ఇబ్బంది పెట్టేయాలనుకున్నందుకు డివైన్ కూడా అస్సలు లేట్ చేయకుండా వాళ్ళది వాళ్ళని వాళ్ళకే వాయు వేగంగా రిటర్న్ పంపించేశారండి. వాళ్ళు అనుకుంది అయితే జరగలేదు.
క్లియర్గా జరగలేదు. అండ్ టైం కోసం చూస్తున్నారంట. సో సెలబ్రేషన్ తలకిందులు చేయాలి, మీకు డబ్బులు రాకుండా చేయాలి అన్న అనుకున్న వారిని క్లియర్గా మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ అండి, క్లియర్గా కొట్టిపాడేశారు. ఒంటి కాలు మీద, ఒంటి కాలు మీద వారిని కొట్టిపాడేశారండి. అండ్ ఎస్, ఎప్పటికీ కూడా మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ఇన్వాల్వ్ చేయలేరు. And at the same time వాళ్ళు అనుకుంది అసలు ఎప్పటికీ జరగదు, కన్ఫర్మేషన్. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే కొలాబరేషన్, మనీ ఇచ్చి కొలాబరేషన్ అయ్యి అంటే వేరే వాళ్ళతో, మీకు సంబంధం లేని వాళ్ళతో, అసలు వాళ్ళెవరో కూడా మీకు తెలియదు, అలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని వెన్నుపోటు వేసే ఛాన్సే లేదు అని చెప్పి డివైన్ ఈ ఈ వీడియో ద్వారా క్లియర్గా చెప్పేస్తున్నారండి. కన్ఫర్మేషన్ కాల్, ఇది ఫ్యూచర్ కాల్. అండ్ వారి యొక్క ప్రస్తుతం చేస్తున్న ప్రణాళికలకి ఫ్యూచర్లో ఏమవుతుంది అనే దానికి ఏంజల్ యొక్క డైరెక్ట్ మెసేజ్ అండి. ఓకేనా? మీరు ఈ విషయాలు అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మీ partner zero six zero six zero seven అండి. ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ పార్ట్నర్ నుంచి దూరం చేయలేరు, సోల్మేట్ నుంచి దూరం చేయలేరు. ఇది డివైన్ డిసిజన్ అండి. డివైన్ డిసిజన్కి వాళ్ళు ఏ రకంగా యాక్షన్ తీసుకోవడానికి కూడా ఎదురు వెళ్ళాలనుకున్న ఛాన్స్ లేదు, జరగదు ఆ పని. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారండి. వాళ్ళు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఇది అన్ని పనులు చేసి అవైతే వాళ్ళకి చేరవు, క్లియర్గా వాళ్ళకైతే చేరవండి. మీ లైఫ్లో ఎమోషనల్ పార్ట్నర్షిప్ ఉండకూడదు అని పర్సనల్ లైఫ్లో ఇంపాక్ట్ చేయాలి అని అనుకున్నందుకు వాళ్ళకి ఎమోషనల్ ఆఫర్ అనేది ఉండదు. ఇది కర్మ అండి. అండ్ మీ పరువు తీయాలనుకున్నందుకు వాళ్ళకైతే పరువు లేదండి. ఖచ్చితంగా అవకాశం కూడా లేదు. మీ పరువు తీయడానికి వారికి అవకాశం లేదు, బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. వెరీ క్లియర్ అండి. ఎట్ the moment వాళ్ళు చేస్తున్న ప్రక్రియలకి మీ డివైన్ వారికి చెప్తున్న స్ట్రాంగ్ మెసేజ్. మీ అమ్మవారు కూడా చెప్తున్నారండి, ఎమోషనల్గా మిమ్మల్ని వాళ్ళు ఏడిపించలేరు, మీరు చేస్తున్న పనిని వాళ్ళు ఆపలేరు. మీ కీర్తి ప్రతిష్టలకి ఎవరైతే అమ్మవారు ఉన్నారో తను క్లియర్గా నేను మీ ముందు ఉన్నారండి. మీ కీర్తి ప్రతిష్టల జోలికి ఎవరిని రానివ్వట్లేదు. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్, ఓకేనా, వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ చేయడానికి కానీ, వైఫ్ అండ్ హస్బెండ్, గౌరీ పార్వతి అంటారు కదా, ఆ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో ఇంకొకరు రావడానికి కానీ, మిమ్మల్ని థర్డ్ పార్టీ చేయడానికి కానీ, లేదా మీ లైఫ్లో జరగాల్సిన మ్యారేజ్ని ఆపడానికి కానీ ఆ దేవుడు పర్మిషన్ లేదు. అమ్మవారు అయితే మీ కీర్తి ప్రతిష్టల జోలికి, మర్యాదల జోలికి, మీరు చేస్తున్న పని జోలికి ఎవరిని రానివ్వట్లేదు. ఇది వారి డైరెక్ట్ మెసేజ్ అండి. కన్ఫర్మేషన్, నేను రానివ్వను అని చెప్పేస్తున్నారు. పాస్ట్ పర్సన్ని రానివ్వను అని చెప్పేస్తున్నారు. మిమ్మల్ని అయితే ఎవ్వరు రిలాక్స్ చేయలేరు, తప్పించలేరు, ఛాన్స్ లేదండి. ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడం కన్ఫర్మ్ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మనీ రొటేషన్ కాకుండా అయితే చేయాలి అనుకుంటున్నారు, బట్ దానికి మనీ కోసమే వాళ్ళు మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలనుకుంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళకి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలనుకుంటున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా దారి లేదండి.
వర్క్ ఆన్ చేస్తున్నారు కానీ స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి జీవితాలను అనుకుంటున్నారు కానీ ఛాన్స్ లేదండి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరము లేదు. అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఆపడానికైతే న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంటండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇక్కడ మీ అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క ఆటలు సాగనివ్వట్లేదు. మీ బ్యాలెన్స్ని తలకిందులు చేయడానికి వారికి ఛాన్స్ లేదు. డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప వాళ్ళు క్రియేషన్ అనేది చేయలేరు. కన్ఫర్మేషన్ అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే మీ దేవుళ్ళకి thanks చెప్పడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోకపోతే వెంటనే పెట్టేసుకోండి. Thank you for watching.